దేవునికి స్తోత్రం, అమ్మగారికి వందనాలు. నా పేరు జ్యోతి. నేను జూన్లో ఇక్కడికి వచ్చాను. అంటే మా అమ్మగారి ఇంటికి వచ్చాను. నాకు ఒంట్లో బాగాలేదు అప్పుడు. ఇక్కడ హోటల్లో పనికి వెళ్తుంటే ఇక్కడ కరుణాపురం లాంటి నాకు నల్గొండలో చర్చి దొరకాలి అని నేను దేవునికి ప్రార్థన చేశాను. అయితే దేవుడే నన్ను, నేను కలెక్టర్ ఆఫీస్ దగ్గర పనికి వెళ్తుంటే ఇక్కడ బోర్డు చూశాను. బోర్డు చూసి ఎప్పుడో మరి చూద్దాం మంగళవారం కదా అనుకుని నేను అక్కడ పనికి వెళ్తూ ఉన్నాను. వెళ్తుంటే నాకు సడన్గా పని చేయలేకుండా పోయాను. ఎంతో పెద్ద పనులు చేసేదాన్ని కానీ ఇలాంటి చిన్న పని చేయలేకుండా పోతుంటే నాకు అనిపించింది ఏంది ఇట్లా అని. చూసుకున్న తర్వాతకి కడుపు వాచిపోయింది, జ్వరం వచ్చేసింది. ఆలోచించాను కానీ జ్వరంతో అట్లనే వెళ్ళాను. వెళ్ళిపోయిన తర్వాతకి పనికి వెళ్ళిన 4 రోజులకి నేను పడిపోయాను. కడుపు వాచింది, నా కాడ డబ్బులు లేవు. 4 రోజుల నుంచి అలానే అవస్థ పడిపోయాను. మళ్ళీ లేడీస్ ప్రెగ్నెన్సీ ఉంటే 7 మంత్స్ ఎలా ఉంటానో అలా నా కడుపు వాచిపోయింది. ఒక దేవుడే నాకు సహాయం చేసిన డబ్బులు 1000 రూపీస్ ఆమె ఇచ్చింది. 3 రోజుల నుంచి అవస్థ చూస్తుంటే పిల్లలు ఏమైపోతారేమో అని ఇస్తే హాస్పిటల్ తీసుకొని వెళ్ళాను. వెళ్ళినాక అక్కడ స్కానింగ్ తీసుకుంటుంటే స్కానింగ్లోనే అక్కడ మేడం చెప్పింది. మేడం అన్నది కదా, లివర్లో రాళ్ళు వచ్చాయి, చేతిలో కిడ్నీలో 5 రాల్స్ వచ్చాయి, గర్భసంచి ఉబ్బిపోయింది, ఇంతగానం ఏం చేసావమ్మా అని ఆమె చెప్పింది. తర్వాత అలానే తీసుకొని వెళ్తే డాక్టర్ అమ్మ అన్నది, నువ్వు ఇలా ఉంటే నువ్వు బతకడం చాలా కష్టము అని టాబ్లెట్స్ ఒక 4000కు రాసింది. నా దగ్గర డబ్బులు లేవు తీసుకోవడానికి. డబ్బులు లేకుంటే ఒక ఇంజక్షన్ ఇట్లా నరానికి వేశారు, వేయించుకొని వచ్చేసాను. వచ్చిన తర్వాతకి అక్కడే అనుకున్న, దేవా నువ్వు దేవుడు కదా, నువ్వు యేసు ప్రభు కదా, కరుణాపురంలో అందరినీ బాగు చేసావు కదా, నాకు కరుణాపురమే ఎక్కువ తెలుసు, ఈ నల్గొండలో ఎక్కడ తెలియదు. అలాంటి దేవుడు ఎలా ఎక్కడ, అలాంటి దేవుడే నాకు కావాలి, అలాంటి చర్చినే నాకు కావాలని నేను కోరుకున్నాను. అదేవిధంగా దేవుడు మా అమ్మ వాళ్ళతోటి నేను ఇదే మాట అన్నాను, అమ్మ దేవుడు అందరు ఏడ్చారు చచ్చిపోతానని, కానీ దేవుడు నన్ను బ్రతికించిండు. ఎందుకనగా నేను ఈ చర్చిని చూడలేదు, ఇక్కడ ఏదీ చూడలేదు, ఈ కాలనీని నాకు తెలియదు. నేను స్నానం చేస్తూ ఇక్కడ మంగళవారం ప్రేయర్ ఉందని అప్పుడు పనికి వెళ్తుంటే చూశాను, కానీ దేవుడే నన్ను ఇక్కడికి లాక్కొచ్చాడు. ఎలా తీసుకొచ్చాడో కూడా నాకు తెలియదు. వామిటింగ్ చేసుకుంటూ అలానే వచ్చాను. వచ్చిన రోజు మంగళవారం రోజు వచ్చాను. బుధవారము 2 రోజులు స్తుతి ఆరాధనకు వస్తూనే ఉన్నాను. మూడవ రోజు 11 గంటలకి నాకు ఎవరో దేవుడని నాకు తెలియదు, వచ్చి ఇలా లాగేస్తూ ఉన్నారు. ఇలా లాగేస్తుంటే నా గుండె నాకు అంతా కనిపిస్తుంది, కానీ ఏంటి అని తెలియట్లేదు. నొప్పితోటి బాధపడ్డాను. బాధపడి అలానే లేచి ఒక చెట్టు కింద కూర్చున్నాను. దేవా నాకు ముగ్గురు ఆడపిల్లలు, దేవుడా నువ్వే ఉన్నావు, నా పిల్లల్ని అనాథ చేయబాకు అని చెప్పాను అని అడిగాను. దేవునికి ఏడుస్తూ మొరపెడుతూ ఉన్నాను. అలానే అదే బేస్తవారం రోజు నైటు కిడ్నీలో రాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సాయంత్రం చెప్పాను, అమ్మగారు ఇలా నాకు జరిగింది, ఇలా అయింది, ఇలా చేశారు, ఎవరో నాకు కండ్లకు కనిపించలేదు అని అన్నాను. అమ్మగారు ఉండి ప్రేరాలు ఇచ్చింది. ఇట్లా కడుపు నొప్పి లేస్తుంది నాకు. ఇక్కడ ఈ ట్రూత్ లైట్ మినిస్ట్రీలో ఈ ప్రార్థన మందిరంలో నేను ప్రేరాలు తీసుకెళ్ళాను. ప్రేరాలు తీసుకెళ్ళి 2 చుక్కలే వాటర్లో కలుపుకొని తాగాను బాటిల్లో. తాగిన 2 క్షణాలలో నా కిడ్నీలో యూరిన్ బాగా యూరిన్ నడుస్తూ వామిటింగ్ చేస్తూ ఉన్నాను. తెల్లవార్లు వామిటింగ్స్, యూరిన్ నడుస్తూ ఉంది. పడిపోయాను, చచ్చిపోయాను అనుకున్నారు. 10 నిమిషాలు పైలోకానికి పరలోకానికి వెళ్ళిపోయాను. అందరు చచ్చిపోయారని ఏడ్చారు. కానీ దేవుడు ఇలా వచ్చి ఇలా పేగులు గుంజేస్తూ ఉన్నాడు. దేవుడని నాకు తెలియలేదు. ఇలా గుంజేసి ఇలా పెట్టేశాడు ఒకటేసారి. లేచి సడన్గా ఇట్లా కూర్చొని ఒక గ్లాస్ పాలు తాగాను నేను. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి నేను ఏ రుణం ఇచ్చి తీర్చుకోలేను. నన్ను బ్రతికించాడు. ఈ 2019లో నా పిల్లలను అనాథ కాకుండా యేసు ప్రభు గొప్ప దేవుడు. ఇక్కడ ఈ అమ్మగారు మళ్ళీ శుక్రవారం రోజు నాకు 3 దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు ఉన్నాయి. ఆ రోజు తెల్లవారు శుక్రవారం వచ్చాను. అమ్మగారు అవి కూడా విడుదల చేశారు. చేసిన తర్వాత ఒక 2-3 రోజులు నేను మంచిగా ఉన్నాను. ఆ తర్వాత నాకు ఇలా కండ్లు కనిపించలేదు. 41 రోజు దేవుడు ఫాస్టింగ్లో ఉంచాడు. ఆ ఫాస్టింగ్లో కూడా వాటర్ తాగలేదు, నేను అన్నము తినలేదు, ఏదీ లేదు. దేవుని ఆత్మలోనే గడిపాను. ఎలా గడిపానో ఆ దేవునికే తెలుసు. ఎవరు నా దేవుడే నన్ను ఇలా చేయించాడు. కానీ ఆ 41 రోజులో ఫాస్టింగ్లో దేవుడు అనేది, యేసుప్రభు అనేది నేను చూశాను. దేవుని ఆత్మని చూశాను. నేను 30 సంవత్సరాలు నేను విగ్రహారాధన చేశాను. కానీ దేవుని మహిమ, దేవుని గురించి, ఈ పరిశుద్ధాత్మ దేవుని మహిమ గురించి నేను ఒక ప్రేరాల డబ్బాలోనే చూశాను. ఆ ప్రేరాల డబ్బా వల్ల నేను బతికి ఈరోజు ఈ ట్రూత్ లైట్ మినిస్ట్రీలోనే నేను దేవుడు గొప్పతనాన్ని చూశాను. ఇలాంటి దేవుడు ఈ లోకంలో లేడని నాకు తెలిసింది. యేసు ప్రభు గొప్ప దేవుడు. కానీ ఇక్కడ ఉన్న అమ్మగారు నన్ను చంటి పిల్లలాగా చూసుకొని నాకు బట్టలు ఉతికి అన్నం తినిపించ, వామిటింగ్స్ అన్నీ చూసుకున్నది. కానీ ఈ అమ్మగారికి నేను ఏ రుణం ఇచ్చి తీర్చుకోలేను. కానీ నన్ను బతికించి కాపాడించిన దేవుడికి వందనాలు, అమ్మగారికి వందనాలు. నా పిల్లలను నన్ను అనాథ చేయలేదు. మమ్మల్ని అందరినీ ఒక రీతిగా బతికించి మాకు కట్టుకుంటానికి బట్టలు, అన్నము అన్నీ పెడుతున్నారు. ఇలాంటి అమ్మగారిని నేను ఎక్కడా చూడలేదు. ప్రభువైన యేసు ప్రభువే మమ్మల్ని ఇలా కలిపాడు. కానీ నాది గొప్ప సాక్ష్యం, ప్రపంచంలోనే గొప్ప సాక్ష్యం. 3 రోజుల్లోనే నన్ను దేవుడు మరణ పడక నుంచి లేపాడు. అలాంటి దేవుడు దేవుడు ఎవరో కాదు, ఈ అమ్మగారిలోనే ఉన్నాడు. ఈ అమ్మగారు దేవత. కానీ ఇక్కడ వచ్చిన జనాలకి దేవుడు ఉన్నాడని తెలుసుకోండి. నేను 3 రోజుల్లోనే మరణ పడకలో నుంచి లేపాడు నన్ను. కానీ నేను ఇక్కడ దేవుడు నన్ను పరిచర్యలోని వాడుకుంటున్నాడు. దేవుడికి, దేవా నన్ను బతికించావు, నీకంటే నాకు ఎక్కువ ఎవ్వరూ లేరు, నీ పరిచర్యలో నేను ఉంటానని దేవుడు నన్ను అడిగాడు. నేను దేవుని పరిచర్యలోని వెళుతున్నాను. దేవుడు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అమ్మగారికి, తన బిడ్డలకి, తన కుటుంబానికి ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, దేవుడు కోట్ల కోట్ల వరాలతో నింపాలని కోరుకుంటున్న అమ్మగారిని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక. ఈ 2019లో ఈ నాది చిన్న సాక్ష్యం దేవుడికి దీవించమని కోరుకుంటున్నాను.